Hi friends, welcome to our channel. First అయితే మన ఛానల్ చూసేవారైతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి వీడియో నచ్చితే. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా పచ్చడి అండి. ఒక రెండు పుదీనా కట్టలు, ఒక కొత్తిమీర క్లీన్ చేసుకొని కడిగేసుకొని వాటర్ పోవడానికి బుట్టలేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూను నువ్వులు వేసుకున్న. నువ్వులు వేసుకోవడం వల్ల చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. నువ్వులు చిటపటలాడిన తర్వాత తీసి ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు ఒక రెండు స్పూను శనగపప్పు, ఒక స్పూన్ అయితే మినప్పప్పు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని నేనైతే ఒక ఆరు పచ్చిమిర్చి అయితే రెండు రెండుగా జుంచేసి అయితే వేసుకుంటున్నా. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఇంకొక మూడు నాలుగు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే తీసేసుకొని ఇప్పుడు పుదీనాను కొత్తిమీర ఉంది కదా అది వేసుకుంటున్నా. ఒక స్పూను ఆయిల్ వేసుకుంటున్నా. ఇది ఎక్కువసేపు మగ్గనివ్వద్దు, కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడైతే తీసేసుకొని ప్లేట్లో వేసుకున్న తర్వాత ఒక మూడైతే పండు పండు టమాటా తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్న. కొంచెం చింతపండు కూడా వేసుకున్న, ఎందుకంటే చింతపండు టమాటాలో వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్, తొందరగా మగ్గిపోతుంది, మనం నానబెట్టేసుకోని అవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకొని క్యాప్ పెట్టుకున్నా అండి. ఇగోండి మగ్గిపోయింది ఇలా ఫైవ్ మినిట్స్లో. ఇప్పుడైతే మళ్ళీ ఆ మగ్గిన టమాటా తీసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు ఎల్లిపాయలు ఇలా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. పచ్చి పచ్చి వేసుకోవడం దానికన్నా సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఈ పప్పులు, పచ్చిమిర్చి, అలాగే కొబ్బరి కూడా వేసానండి. పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది టేస్ట్ కొబ్బరి వల్ల.
వేసి మనకు తగినంత ఉప్పు వేసుకోవాలండి. మన టేస్ట్కి సరిపోయేంత వేసుకొని రుబ్బేసుకోవాలి. కొంచెం రుబ్బిన తర్వాతనైతే పుదీనా టమాటా కూడా వేసుకొని మంచిగా రుబ్బేసుకోవాలి. మెత్తగా రుబ్బద్దు, ఇలా రుబ్బుకోవాలి మీడియంలో. అయిపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో ఒక స్పూన్ ఆవాలు చిన్న చిన్నగా చుంచేసుకోవాలి. ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి చుంచేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాతనైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని పోపు దాంట్లో పోసుకోవాలండి. అంతే అండి, చాలా యమ్మీ యమ్మీగా ఉండే పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతోనైతే మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.